హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ అండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. ఇది ఢిల్లీ కారు ఖమ్మంలో ఉంది M&M కార్స్లో. మా కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే ఖమ్మంలో మమతా హాస్పిటల్ రోడ్డు ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది M&M కార్స్ లో. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి M&M cars అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్ Honda City V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. హోండా సిటీ వి వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. మొన్న ఒకటి ఇదే ప్లేస్ లో రెడ్ కలర్ కార్ పెడతాం అయితే జరిగింది. ఆటోమేటిక్ కారు 2010 కార్ అండి. ఆ కార్ ని ఒంగోలు వాసులు అయితే తీసుకోవడం జరిగింది. రేపు డ్రైవర్ నుంచి అయితే పంపించడం అయితే జరుగుతుంది. మళ్ళా ఇంకొక కారు ఆటోమేటిక్ అయితే తీసుకురావడం జరిగింది. అది రెడ్ కలర్, ఇది గోల్డ్ కలర్ అండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Honda City V top end variant automatic car 2010 car అండి. 2025 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కార్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారింది. ఒకవేళ మీకు కావాలంటే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా 30,000 నుంచి 35,000 మధ్యలో కిలోమీటర్స్ అయితే ఈ కారు టైర్స్ అయితే తిరుగుతాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంది. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద 15 నుంచి 16 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే ఈ కారుకి పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఇంకొకటి ఒకవేళ ఉంటే మాత్రం ఆ కీ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఉంది అని అనుకుంటున్నాను, అది కూడా అన్యూజ్ అనుకుంటున్నాను. ఉందా లేదా అనేది కరెక్ట్ తెలియదు. ఆ బండిదో రెడ్ కలర్దో ఇదో చూశాను. ఉంటే మాత్రం ఇంకో కీ అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. సింగిల్ కీ ఉంది అనుకోండి ప్రస్తుతానికైతే. ఫ్రెండ్స్, అలాగే ఈ కారు సేఫ్టీ పరంగా 2 air bags, driver side, co driver side. ఈ కారులో 2 air bags with ABS anti lock braking system అయితే కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఒక్కొక్క ఎయిర్ బ్యాగు 60 నుంచి 70 వేలు ఉంది. కాకపోతే 50,000 వేసుకున్నా సరే 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ కార్ అండి.
కారు కలర్ వచ్చేసి గోల్డ్ కలరు. 100కి 95 నుంచి 97% కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. బంపర్లకు అయితే స్క్రాచెస్ పడితే టచ్ అప్లు అయితే జరిగాయి, అదైతే కామన్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. Friends, gold colour car. Car body పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకోవటమే. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ అయితే ఉంటాయి, చిన్న మరి పెద్ద అయితే ఉండవు మనం అమ్మే కార్లకి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,15,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 3,15,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ మానే బాబీ కానీ, హఫీజ్ కానీ, మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం, గమనించాలి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 3,15,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో మాత్రం మర్చిపోకండి లైక్ చేయటం. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చూడొచ్చండి. Honda City V top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఫాగ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత చిన్న చిన్న డెంట్స్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి. 1-2 డెంట్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా చాలా కొత్తగా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉంది, చూడొచ్చు. 30 నుంచి 35 వేల కిలోమీటర్లు అయితే ఈ కారు టైర్స్ అయితే తిరుగుతాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డీఫాగర్ అయితే ఉందండి ఈ కారుకి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత కామన్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి.
మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80% నుంచి 90% మధ్యలో అయితే ఉన్నాయి. అలాగే మీకు హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారుకి కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఇంకో కీ ఉంటే మాత్రం ఇవ్వటం అయితే జరిగిద్ది. అలాగే సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. పెట్రోల్ కార్ అండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కి గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 72,840 కిలోమీటర్లు, 72,840 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో ఉందండి. అలాగే చూడొచ్చు, ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ మోడ్. మీరు స్పోర్ట్స్ మోడ్ లో పెట్టుకొని మీకు స్టీరింగ్ ఉన్నటువంటి గేర్స్ ని షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే, గేర్ షిఫ్టింగ్ పెడల్స్ అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో ఈ కార్ రూఫ్ అయితే అలా చాలా నీట్ గా అయితే ఉందండి. ఎటువంటి పెట్టుబడి పెట్టేదే లేదు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి హామ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, సెడాన్ కార్ కాబట్టి డిక్కీ స్పేస్ అనేది చాలా అంటే చాలా స్పేసియస్ గా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. 2010లో వచ్చినటువంటి పేస్టింగ్ చూడొచ్చు, అంతే ఉంది, కొత్తగా ఉంది చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి apron company pasting, company punching తో ఉంది. హోండా సిటీ బండ్లకి పంచింగ్ వస్తుంది, పేస్టింగ్ వస్తుంది, రెండు కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి apron company pasting, company punching తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. 2010లో వచ్చినటువంటి బానెట్కి వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే ఉన్నాయి కొత్తగా. ఒకసారి ఎక్సలేటర్ ఇచ్చి చూపిస్తున్నాను చూడొచ్చు. ఒక ఇంజిన్ ఆపు ఒకసారి, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2010 Honda City V top end variant అండి. 72,000 కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ కాస్ట్ 3,15,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.